నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కొన్ని కొన్ని ఇళ్ళు మనం చూస్తూ ఉంటాం, అపార్ట్మెంట్స్ కానీ కొన్ని కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్ కూడా చాలా ఏదో గూభ్యంలో ఉన్నట్టు, అసలు వెలుతురే లేకుండా చాలా చాలా డార్క్గా ఉంటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయం వేస్తుంది అలాంటి ఇళ్లలో ఉండాలంటే.
హ్మ్. హ్మ్.
End of the day ventilation is must కదా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు మన హైదరాబాద్ గురించి మాట్లాడుకుంటే ఇది కాంక్రీట్ జంగల్లో ఉన్నాం మనము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా ఇరుకిరుగ్గా ఇల్లులు కట్టేయటము, లేకపోతే అసలు వెంటిలేషనే లేకుండా కట్టడం అనేది చూస్తూ ఉన్నాం.
హ్మ్. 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 అవును.
ఇది ఎట్లా చూస్తుంది సార్ వాస్తు సబ్జెక్ట్ ఎలా చూస్తుంది దీన్ని? అలా చీకట్లో ఉండేటటువంటి ఇల్లులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉండొచ్చా?
హ్మ్. హ్మ్.
ఎలా సార్ దీన్ని? ఒకవేళ ఉంటే గనక దానికి ఏంటి ప్రత్యామ్నాయం అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాస్తులో అంటే ఇప్పుడు మీరు అడిగారు కంప్లీట్ చీకటి అనేటువంటిది, అయితే పూర్తిగా విరుద్ధమే. అది ఏదైతే ఉందో కంప్లీట్ చీకట్లో ఉండడం కంప్లీట్ విరుద్ధం, అందులో ఎటువంటి డౌట్ లేదు.
విరుద్ధం.
ఇది వాస్తు విషయంలో ఒక గృహం తీసుకుంటే అది అపార్ట్మెంట్ కానివ్వండి, ఇండివిజువల్ హౌస్ అయినా కానివ్వండి. అయితే ఇక్కడ వాస్తులో చీకటి ఉండాలని కూడా చెప్తుంది కొన్ని ప్రదేశాల్లో, కొన్ని ప్రదేశాల్లో వెలుతురు కూడా ఉండాలని చెప్తుంది.
కొన్ని ప్రదేశాల్లో
అది ఎక్కడ అంటే నైరుతి చీకటిగా ఉండాలి
మాస్టర్ బెడ్రూమ్ మనకి
కంపల్సరీ, అది తక్కువ లైటింగ్ ఉండాలి,
ఒకవేళ మంచి వెంటిలేషన్ ఉంది అంటే అది కర్టన్స్ వేసేసి దాన్ని చీకటి చేయాలా?
క్లోజ్ చేయాలి. ఉత్తరం, ఈశాన్యము, తూర్పు మంచి వెలుతురు ఉండాలి. అస్సలు చీకటి ఉండడానికి వీల్లేదు. ఈశాన్యం అయితే అస్సలు చీకటి ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే వాస్తులో వాస్తు పురుషుడు అనేటువంటిది ఉంటుందమ్మా. మీరు ఒక ప్లానింగ్ తీసుకుంటే ఈశాన్య భాగం శిరస్సు భాగము, నైరుతి భాగం పాదాల భాగం. ఎందుకు ఇక్కడ వెలుతురు ఉండాలి ఎందుకు చెప్పారు, అక్కడ ఎందుకు చీకటి ఉండాలి అని చెప్పారంటే వాస్తులో మనకి దేవతా అసురుల యొక్క సంబంధంతో ఉంటుంది వాస్తు. పదాలు, అక్కడ ఉండేటువంటి దేవతలు, ఒక్కొక్క జోన్కు నలుగురు ఐదుగురు, టీమ్ టీమ్గా వర్క్ నడుస్తూ ఉంటుంది మనకు వాస్తులో. ఈ శిరస్సు భాగం ఎందుకు వెలుతురుగా ఉండాలి అంటే శిరస్సు అనేటువంటిది ఏమిటంటే జ్ఞానానికి ప్రతీక.
అంతే.
ఈశాన్య దేవతా గృహ అంటారు. అందుకే ఈశాన్యంలోనే మనం దేవతా గృహాన్ని నిర్మించుకొని అక్కడ దీపాన్ని వెలిగిస్తాం. ఎందుకు అక్కడ ఇంకా వెలుతురు ఉండాలి, దేవతా సంబంధించినటువంటి శక్తులు అక్కడి నుంచి వస్తాయి. నైరుతి నుంచి అసుర శక్తులు, పితృదేవతలు వస్తారు. ఎందుకంటే రాహు అధిపతి దానికి, నైరుతికి. అలాంటప్పుడు ఏంటంటే అవి చీకటిగా ఉంటే అక్కడ బలం పెరుగుతుంది, ఇక్కడ వెలుతురుంటే ఎక్కువ బలం పెరుగుతుంది దీనికి. అంటే ఏమిటి, మీకు ఆలోచనలు దగ్గర వెలుతురు ఉండాలి.
ఆలోచనల్ని మీరు పెంచుకోవాలి. ఈ కామ క్రోధ వికార సంబంధించినటువంటి తగ్గించుకోవాలి. అందుకని అక్కడ చీకటి ఉండాలి. అవి పెరిగిపోయాయి అనుకోండి, పరిస్థితి ఏమిటి? ఈ మధ్య అందుకే మీరు గమనించినట్లయితే కొన్ని గృహాలకి మాస్టర్ బెడ్రూమ్ అని పెద్ద ఫ్రెంచ్ విండో ఇస్తాడు గృహానికి.
అవును.
అది ఎంత పెద్ద దోషం అంటే, ఒకవేళ నైరుతి భాగంలో కనుక పెద్ద కిటికీ పెట్టి ఫ్రెంచ్ విండో ఇచ్చారంటే యాక్సిడెంటల్.
అరే
ఎందుకు అంటే వాళ్ళలో స్పీడ్గా వెళ్ళేటువంటిది, హెవీగా థింకింగ్ ఇవి పెరిగిపోతాయి. అప్పుడు వాళ్ళ ప్రవర్తనలో కూడా అలాంటివి వస్తాయి. ఓకే, అందుకని పొరపాటును కూడా నైరుతి ఎక్కువ ఓపెన్ చేయకూడదు. చాలామంది తెలియక నైరుతిలో రెండు రెండు కిటికీలు పెడతారు మాస్టర్ బెడ్రూమ్లో. ఒక కిటికీ చాలు నైరుతిలో, రెండు కిటికీలు అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏమిటంటే, మీరు మనిషి శరీర నిర్మాణం కూడా మీరు గమనించినట్లయితే మీకు ఇన్పుట్ అనేది ఎక్కువగా ఉంటుంది, అవుట్పుట్ అనేది తక్కువగా ఉంటుంది సర్వసాధారణంగా. అందుకని ఏం చేయాలి, ఈ కిటికీ నిర్మాణాలు కేవలం ఈశాన్యానికి నైరుతనే కాకుండా, ఇప్పుడు తూర్పు ఉంది, తూర్పు కంటే పడమర కొంచెం తక్కువ కిటికీలు తక్కువ డోర్లు ఉండాలి. ఉత్తరం కంటే దక్షిణంలో తక్కువ కిటికీలు తక్కువ డోర్లు ఉండాలి. ఓకే, ఇది పర్టికులర్గా పాటించాలి. అయితే పూర్వం మనకి ఒక ఇల్లు నిర్మాణం అంటే అప్పుడంతా ఇండివిజువల్ హౌసెస్ ఉండేవి, ఇట్లా అపార్ట్మెంట్ కల్చర్ లేదు పూర్వంలో. ఈ గది నిర్మాణం చేసినప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా నైరుతిలో ఒక చీకటి గది కట్టేవారు.
ఓ అవునా?
ఆ చీకటి గది ప్రత్యేకంగా కట్టేవారు నైరుతిలో. అక్కడ అన్ని శస్త్రాలు పెట్టుకునేవారు. నైరుతి చేత శస్త్రగారని, శస్త్రగారు అని చెప్పి కట్టుకునేవారు. నైరుతి చేత శస్త్రగారు, వెపన్స్, మన యొక్క పనిముట్లు, కరెక్ట్గా చెప్పాలంటే పనిముట్లు పెట్టుకునేవారు.
వెపన్స్, పనిముట్లు, ఇంకా పనిముట్లు. నేను ఈ మధ్య విన్నాను సార్, నైరుతిలో వంటిల్లు పెట్టుకోవటం కూడా ఉండేది ఇదివరకు రోజుల్లో అన్నారు. నిజమేనా? అదేమన్నా విన్నారా మీరు?
ఉండేది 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 ఉండేది.
ఉండేదా వంటిల్లు? మరి వంటిల్లు పెడితే ఎట్లా సార్? నైరుతి అంటేనే చీకటిగా ఉండాలి.
అయితే ఎవరికి ఎవరికి అది ఉండాలి అంటే, హోటల్స్ నడిపించేవారు పడమర కానీ నైరుతి కానీ పెట్టుకోవచ్చు, తప్పులేదు.
వంటిల్లు
అయితే వంటగది విషయంలో అది ఎప్పుడు ఉండాలి వంటిల్లు అక్కడ మీ యొక్క ఎంట్రన్స్ని బట్టి చెప్పాలి. ఇప్పుడు ఆగ్నేయం ఎంట్రన్స్ అనుకోండి, అక్కడ వంటిల్లు పెట్టడం ఆగ్నేయంలో కుదరదు కదా. అలాంటప్పుడు మీరు వాయువ్యంలో పెట్టచ్చు. సెకండ్ ఆప్షన్ పడమర వైపు కానీ నైరుతి కానీ పెడుతుంటారు.
నైరుతి,
కానీ బెస్ట్ ఏంటంటే ఆగ్నేయంలో వంటగది, సెకండ్ ఆప్షన్ వాయువ్యము.
ఆగ్నేయం.
ఇంక ఈ రెండో కుదరదండి, మా ఇల్లున్న పద్ధతి అలా ఉంది, షేప్ అట్లా ఉంది అన్నప్పుడు మనం పడమర వైపు తీసుకెళ్తాం వంటిల్లుని.
రైట్ రైట్
మీకు కేరళ సైడ్ ఈశాన్యంలో పెడతారు వంటిల్లు, వాళ్ళు దాన్ని భావిస్తారు, కానీ అది కరెక్ట్ కాదు.
రైట్.
ఈశాన్యంలో పెడతారు, వాళ్ళు ఏమంటారు, అక్కడ అగ్ని జ్వలిస్తుంది ఏవో చెప్తారు లాజికల్, కానీ అది ఎందుకో వర్కౌట్ అవ్వదు. అంటే మనకి రిజల్ట్ అనేది కావాలి కదా. నేను అటు వెళ్ళినప్పుడు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది పెట్టడం నేను చూశాను.
అది వాళ్ళకి సరైన రిజల్ట్స్ ఇవ్వలేదు చెప్పాలంటే. అది
ఇప్పుడు ఒకవేళ మరి ఆల్రెడీ మాది సొంత ఇల్లు అండి, చీకటిగానే ఉంది, మాకు వెలుతురు అంతగా లేదు, పక్కన ఇదివరకు మేము కొన్నప్పుడు అపార్ట్మెంట్స్ ఏం లేవు కాబట్టి వెలుతురు ఉండింది, అపార్ట్మెంట్స్ వన్స్ వచ్చిందంటే ఆబ్వియస్గా వెలుతురు ఉండదు కదా, మరి ఏంటండి మాకు ప్రత్యామ్నాయం అంటే ఏం చెప్తారు సార్?
ఉండదు ఉండదు.
ఎట్లా దాన్ని
నేను చెప్పేది ఒకటేనమ్మా, లైట్లతో మనం కొంతవరకు దాన్ని వెలుగు చేసుకోవాలి. వీలైనంత మట్టుకు మొత్తం మీరు చేయలేకపోయినా కనీసం ఈశాన్యంలో ఎక్కువ వెలుతురు ఉండాలి.
ఎక్కువ వెలుతురు
ఈశాన్యము, తూర్పు, ఉత్తరాలు కొంచెం ఎక్కువ మెయింటైన్ చేయండి. అంటే ఇంటి నిండా బల్బులు వేయలేం కదండి. ఇప్పుడు చాలామందికి ఎలా ఉంటుందంటే అమ్మ, ఇంటి నిండా మనం కనుక లైట్లు వెలిగిస్తే కరెంటు బిల్ ఎక్కువగా వస్తుంది. ఇక్కడ డబ్బులను కాదు, మనం వనరులు కూడా జాగ్రత్తగా వాడుకోవాలి కదా.
అంతే కదా, అదో ఖర్చు వాడుకోవాలి. అవును,
అందుకని అలాంటప్పుడు ఏం చేయాలి, తూర్పు, ఈశాన్యము, ఉత్తరం వైపు కనీసం లైటింగ్ వచ్చేలా చూసుకోండి. అంటే మీకు దక్షిణము, పడమర, నైరుతిలో ఎక్కువ లైటింగ్ లేకపోయినా పెద్ద ఇబ్బంది రాదు మీకు.
పర్వాలేదు.
అంటే మీకు వాస్తుపరంగా దోషమే ఉండదు. ఒకవేళ చక్కగా అంతా వస్తుందండి, కాకపోతే నైరుతి కొంచెం తగ్గించుకోవాలనుకుంటే ఆ రకంగా మీరు తగ్గించుకొని మీరు ముందుకు వెళ్ళొచ్చు, అప్పుడు దోషమే ఉండదు.
ఏదైనా దైవపు సంబంధించి ఏదైనా ఫొటోస్ పెట్టుకుని ఎనర్జీని కొంచెం బ్యాలెన్స్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది, అలా చేసుకోవచ్చు.
ఉంటుంది ఉంటుంది.
ఎలాంటి ఫొటోస్ పెట్టుకోవచ్చు?
ఎలాంటివి చేయొచ్చు అంటే తూర్పు వైపు రాముడి పట్టాభిషేకం బొమ్మ పెట్టడం ద్వారా ఎనర్జైజ్ అవుతుంది అది. రెండవది ఏంటంటే ఉత్తరం వైపు ఉన్న గోడకు వైట్ కలర్ వేయడం ద్వారా ఎనర్జైజ్ అవుతుంది బాగా.
అంటే కుబేర స్థానం అయినటువంటి నార్త్ వైట్
కుబేర స్థానం అయినందుకు నార్త్ వైపు వైట్ కలర్ వేసుకోవడం ద్వారా ఎనర్జైజ్ అవుతుంది. అదేవిధంగా మనకి ఈశాన్యంలో ఎలాగో పూజ గది ఉండి ఈశాన్యంలో కానీ, తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ ఉంటుంది కాబట్టి నిత్యము దీపం వెలిగించడం ద్వారా కూడా మనం ఎనర్జైజ్ చేయొచ్చు.
ఎనర్జీస్
అఖండ దీపం అంటారు. నిత్య దీపారాధన చేయడం కూడా మనం ఎనర్జైజ్ చేయొచ్చు. దీంతో పాటు వీలైతే ఒకవేళ మరీ అసలు బాగా చీకటిగా ఉందండి అంటే కనుక అగ్ని సూక్తము అంటారు. అగ్ని సూక్తం కనుక నిత్యం కనుక ఇంట్లో పారాయణం జరిగితే ఇక్కడ ఏంటంటే వెలుతురు వేడి రెండు వేరు వేరు కాదు, అదే అగ్ని వెలుతురు రూపంలో ఉంది, వేడి రూపంలో ఉంది.
మమేకమై ఉంటాయి రెండు వేడి రూపంలో.
సో ఆ వెలుతురు రూపంలో రావట్లేదు కాబట్టి ఈ అగ్ని సూక్తాన్ని కనుక పారాయణం చేయడం ద్వారా ఇక్కడ మీరు దాన్ని పొందొచ్చు, ఆ రిజల్ట్ని పొందొచ్చు. ఇవాళ రేపు యూట్యూబ్లో కొడితే వస్తుంది. చక్కగా కొంచెంసేపు పెట్టేశారనుకోండి అలా ఇంట్లో అవుతుంది,
కొన్నిసార్లు అలా వింటూ ఉంటే మనకు కూడా నోటికి వచ్చేస్తుంది క్రమేపీ.
వింటూ ఉన్నా సరిపోతుంది సరిపోతుంది.
Right right. So ఒకవేళ కొత్తగా ఇల్లు తీసుకోవాలనుకున్నా కూడా ఈ జాగ్రత్తను తీసుకోవాలి. గ్యారంటీ అయితే ఇవ్వలేరు, పక్కన బిల్డింగ్స్ వస్తే ఎలాగండి పోతుంది కదా లైట్ అని అంటారు.
అవును.
బట్ then మనకి వీలైనంతలో మనం ఆ జాగ్రత్త తీసుకుంటే బెటర్.
వీలైనంతలో ఆ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
డెఫినెట్లీ.
ఇంకోటి ఏంటంటే తూర్పు, ఉత్తరం, ఇప్పుడు ఉత్తరం వైపు ఉంది, కొంచెం white and light blue colour curtains వేస్తే ఏమవుతుందంటే ఇక్కడ మనం వేసే రంగులు గోడలకు కానీ కర్టెన్స్ కానీ రంగులు కానీ అవి ఎక్కువ డార్క్ అయితే కూడా అక్కడ లైటింగ్ ఇవ్వలేవు, ఆపేస్తాయి.
అవును, ఆపేస్తాయి కదా.
అంటే ఇదే రాదు, ఎందుకో ఎక్స్పోజ్ అవ్వదు, బ్రైట్నెస్ రాదు.
అవును, అవును. ఆ బ్రైట్నెస్ రాదు. అవును.
అలా కలర్స్లో కూడా మనం కనుక జాగ్రత్తగా వాడగలిగితే కూడా మనం ఇక్కడ కూడా మనం జాగ్రత్త తీసుకోవచ్చు.
రైట్. అయితే ఒక్కసారి మీరు పట్నాయక్ గారి వీడియోస్ మన redtv భక్తిలో ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూడండి. మా ఇంటికి సంబంధించి నార్త్ ఎంట్రన్స్ కి సంబంధించి చాలా వివరంగా ఏ ఏ దిక్కులో ఏ ఏ కలర్స్ ఉండాలి, ఏ కర్టన్స్ వేసుకోవాలి అనేది చాలా వివరంగా చెప్పారు. కాబట్టి ఒక్కసారి దాన్ని రెఫర్ చేయండి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.